సంగారెడ్డి జిల్లా కంది మండల ఎర్ధనూర్ గ్రామం హనుమాన్ మందిర్ ఆధ్వర్యంలో దుర్గామాత నవరాత్రుల మొదటి రోజు పూజ నిర్వహించారు. పూజలో పాల్గొన్న నర్సిరెడ్డి దంపతులు పట్టు వస్త్రాలు, ఒడిబియ్యం దుర్గామాత సమర్పించారు. దుర్గామాత భక్తులందరూ పాల్గొన్నారు. పంతొమ్మిది మంది కల్వమాలలు ధరించి అమ్మవారి దీక్షలో ఉన్నారు.
నువ్వు వస్తావు. దుర్గా భవానీ మాతా కీ, దుర్గా భవానీ మాతా కీ, జగదాంబ విష్ణు పాలిని మాతా కీ, జగదాంబ విష్ణు పాలిని మాతా కీ. భవానీ మాతా కీ జై. బోలో జగదాంబ విష్ణు పాలిని మాతా కీ జై. బోలో దుర్గా భవానీ మాతా కీ జై. బోలో దుర్గా భవానీ మాతా కీ జై. బోలో జగదాంబ విష్ణు.
ఇక్కడ చూడాలి.
అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరకాలని, మా గ్రామస్తులందరికీ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దుర్గా భవానీ మాతను కోరుకుంటూ, ఇలాగే ఈ హిందూ పండుగలు వినాయకునిది అయితేనేమి, దసరా అయితేనేమి, అన్ని పండుగలు కూడా మరి బ్రహ్మాండంగా సౌడమ్మ తల్లి జాతర అయితేనేమి మరి మన గ్రామంలో అందరూ కలిసికట్టుగా బ్రహ్మాండంగా జరుపుతారు. ఎప్పటికీ కూడా అందరూ కలిసికట్టుగా ఉండి
విశ్వపాలిని మాతా కీ దుర్గా భవానీ మాతా కీ జై. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. దుర్గా పరమేశ్వర్యై నమః. వేదోక్తమంత్రైః పుష్పాంజలిం సమర్పయామి. కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే. పాపోం పాపకర్మాం పాపాత్మా పాపసంభవాత్ త్రాహి మాం కృపయా దేవ.
రమేష్ అన్న నీ బండి ఏదన్నది ఆగలేదు గంటము.
నేను దానికి ఆన్లైన్ పెట్టి పెట్టాను, బంద్ చేసిన ఇప్పుడు ఆన్లైన్ పెట్టి పెట్టు దాన్ని బంద్ చేసిన.
ఆల్రెడీ పోయిందా? నాకు తెలియదు, మేము అందరి పోయినా ఇద్దరం ఒకటే కూర్చొని.
గ్రామ ప్రజలకు బతుకమ్మల పండుగ, శరన్నవరాత్రి ఉత్సవాల పండుగ, విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు శరన్నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకొని మరి ఇప్పుడే వేద బ్రాహ్మణుల చేత దుర్గాభవానీ అమ్మవారు పార్వతీదేవి ఈరోజు ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి తొమ్మిది రోజులు ఇలాగే పూజలు జరుగుతాయి. మరి ఈరోజు పాల్గొన్నటువంటి గ్రామ ఎక్స్ సర్ప ఎక్స్ ఉప సర్పంచ్ కుమార్ గారు, బొడ్డ కుమార్ గారు, అలాగే గ్రామ పెద్దలు, యువకులు, ఈ దుర్గాభవాని భక్తులు మరి తొమ్మిది రోజులు మరి నిష్ఠతో ఉంటున్నటువంటి మరి ఇట్లా ఈ భక్తులు చేసినటువంటి పండుగలు పద్దెనిమిది గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి రెండు వేల ఆరు నేను సర్పంచి మొదలు కాగానే మరి అప్పుడే శరన్నవరాత్రి ఉత్సవాలు మా గ్రామంలో మొదలుపెట్టిర్రు. రెండు వేల ఆరు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పంతొమ్మిదవ విగ్రహము ఈరోజు ప్రతిష్టాపన జరిగింది. తొమ్మిది రోజులు వీళ్ళు నిష్ఠతోని మరి ఉపవాసం ఒక్కపోతు వండుకుంటా మరి వీళ్ళందరికీ కూడా భక్తి శ్రద్ధలతోని పూజలు చేస్తారు. కాబట్టి మన గ్రామస్తులందరికీ కూడా ఆయురారోగ్యాలతోని పరువు ప్రతిష్టలతోని ఉండాలని విద్యార్థి.
అద్యాం దిశో పురుషనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే కృష్ణ శుక్లపక్షే కలశసింహే విష్ణు కంఠే రుద్రసమాసితః మూలే తత్ర బ్రహ్మా मध्ये మాతృగణాः గోదావరి సరస్వతి నర్మదే కావేరీ జలే సింధు కావేరీ తుంగభద్రా కావేరీ గౌతమి భాగీరథి రుక్తావ పంచగంగా భవ వరద భవ కుంభ భవ మహాగణాధిపతయే పురన్నధర్షవర్చద అర్చద ప్రార్చద మహాగణాధిపతయే నమః. ప్రార్థనమస్కారాన్ సమర్పయామి. గౌరీగణాంబికాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థమక్షరాన్ సమర్పయామి. గౌరీగణాంబికాయ నమః. ఆభరణార్థం అక్ష హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి, పుష్పైః పూజయామి. గౌరీ గణాంబికాయ నమః.
గోపాలాయ స్వాహ
హనుమానాయ స్వాహ, బ్రహ్మణే నమః, గౌరీ గణాంబికాయ నమః. నివేదనం సమర్పయామి. అక్షతలు వేయండి. తాంబూలార్థమక్షతాని సమర్పయామి.
నమో హరిరాయ
పూర్ణం దదాతి బృహస్పతిసానీతి ఏకథా బ్రహ్మణో భవతి ఏకథైవ యజమాన ఆదిత్యేజో దదాతి. గౌరీ గణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనం సమర్పయామి.
అక్షరాధారయామి నమస్కరోమి.
ధారయామి, నమస్కరోమి. భగవాన్ తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. పూజాన్ సమర్పయామి. అనయా కృత పూజయా నవరాత్రి
నమః బుధాయ నమః బృహస్పతయే నమః రుద్రాయ నమః ఈశ్వరాయ నమః రాహవే నమః కేతవే నమః.
రాహవే నమః, సూర్యాయ నమః వాహయామి, చంద్రమసే నమః వాహయామి, అంగారకాయ నమః.